Hi everyone, A P teachers transfers updates కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ సింబల్పై ప్రెస్ చేసి ఆల్ బెల్ సింబల్పై ప్రెస్ చేయండి. ట్రాన్స్ఫర్స్లో ముఖ్యమైన టాస్క్ ప్రియారిటీ ఆర్డర్ను తయారు చేయడము. ఎస్జిటిస్ మాన్యువల్ కౌన్సిలింగ్లో ప్రియారిటీ ఆర్డర్ను ఏ విధంగా తయారు చేయాలి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ వెబ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ ప్రిపేర్ చేయడంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఏ విధంగా మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి ప్రియారిటీ ఆర్డర్ను తయారు చేయడంలో అనేవి తెలుసుకుందాము. Teachers transfers web options or places priority exercise. Web options కానీ లేదా మాన్యువల్ కౌన్సిలింగ్లో ప్లేసెస్ ప్రియారిటీ ఎక్సర్సైజ్ ఏ విధంగా చేయాలి. మనకు ముఖ్యంగా నాలుగు రకాల వేకెన్సీలు ఉంటాయి. Clear vacancy, five or eight years vacancy, reapportion vacancy, arising vacancy. Clear vacancy అనగా ప్రీవియస్ నుంచి ఇప్పటి వరకు రిటైర్మెంట్ కావడం వల్ల కానీ లేదా ప్రీవియస్ డిఎస్సిలో ఫిల్ అవ్వకపోవడం వల్ల కానీ ఏర్పడిన ఖాళీలు క్లియర్ వేకెన్సీలు. అదేవిధంగా ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవ్వడం వలన ఏర్పడినటువంటి ఖాళీలు five or eight years vacancies. Reapportion vacancies అనగా ప్రభుత్వ విధి విధానాల వలన లేదా alternate G O one one seven ప్రకారంగా కొత్తగా ఏర్పడినటువంటి వేకెన్సీలు రీఅపోర్షన్ వేకెన్సీ. అదేవిధంగా అరైజింగ్ వేకెన్సీ. అరైజింగ్ వేకెన్సీ అనగా మన ముందు ఉన్నవారు కానీ మన వెనుక ఉన్నవారు కానీ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏర్పడే వేకెన్సీలను అరైజింగ్ వేకెన్సీ అంటారు. అయితే వెబ్ కౌన్సిలింగ్లో మనకు అరైజింగ్ వేకెన్సీ, మన ముందు ఉన్న అరైజింగ్ వేకెన్సీ కానీ మన వెనుక ఉన్న అరైజింగ్ వేకెన్సీ ఏదైనా సరే మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాన్యువల్ కౌన్సిలింగ్లో అరైజింగ్ వేకెన్సీ కొరకు మన ముందు ఉన్నటువంటి అరైజింగ్ వేకెన్సీస్పై వర్కౌట్ చేస్తే సరిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోగలరు. ఎస్జిటిస్ మాన్యువల్ కౌన్సిలింగ్ జరిగే సమయంలో మీ ముందు ఉన్నటువంటి అరైజింగ్ వేకెన్సీస్ అన్నీ కూడా ఒక లిస్టు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఎవరైనా సరే ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ ప్లేసెస్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది మాన్యువల్ కౌన్సిలింగ్లో. మాన్యువల్ కౌన్సిలింగ్లో మనకు ముందు ఖాళీ అయ్యే ఖాళీలు మనకు కౌన్సిలింగ్ సెంటర్లో తెలుస్తాయి. ప్రియారిటీ ఆర్డర్ సిద్ధం చేసే సమయంలో ముందుగా మండల్స్ని మీరు తయారు చేసుకోవాలి. మీరు ట్రాన్స్ఫర్ వెళ్ళాలనుకునే మండలాల లిస్టు ప్రిపేర్ చేసుకోవాలి. ముందు మండలాలను సిద్ధం చేసుకోవాలి. ఏ ఏ మండలాలు వెళ్దాం అనుకుంటున్నారో, ఏ ఏ మండలాలకు ట్రాన్స్ఫర్ అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఆ మండలాల లిస్టును తయారు చేసుకోవాలి. ఆ మండలం సంబంధించి ప్రతి మండలంకి సంబంధించి స్కూల్స్ లిస్ట్ను ప్రిపేర్ చేసుకోవాలి. స్కూల్ స్కూల్లో స్టూడెంట్స్ యొక్క రోల్ను తెలుసుకోవాలి. టీచర్స్ రోల్ను తెలుసుకోవాలి. డిస్టెన్స్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు స్కూల్ అసిస్టెంట్స్కు మండల హెడ్ క్వార్టర్ నుంచి స్కూల్కి ఉన్నటువంటి డిస్టెన్స్ కనిపిస్తుంది. ఎస్జిటీస్కి మాన్యువల్ కౌన్సిలింగ్ అయ్యే సమయంలో డిస్టెన్స్ తెలుసుకోవడానికి ప్రీవియస్గా మీరు ముందుగానే గూగుల్ మ్యాప్స్ యాప్ ఉపయోగించి డిస్టెన్స్ను తెలుసుకోగలరు. Next DISE code. కొన్ని మండలాల్లో ఒకే ఊరు పేరుతో రెండు స్కూల్స్ ఉంటాయి. అలాంటి సమయంలో మనం పొరపాటు జరగకుండా ఉండడం కోసము ఒకే పేరు ఉన్నటువంటి రెండు స్కూల్స్ ఉన్నప్పుడు డైస్ కోడ్ అనేది మీకు తెలిసి ఉంటే మీరు ఈజీగా మీరు కోరుకునే ప్లేస్కు వెళ్ళగలరు. నెక్స్ట్ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ గమనించినట్లయితే స్కూల్ అసిస్టెంట్స్కు వెబ్ ఆప్షన్స్ అనేది జూన్ ఒకటి నుంచి జూన్ రెండు వరకు పెట్టాలి. సో మే ముప్పై ఒకటి వరకు వారు ఎక్సర్సైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్జిటిస్కు జూన్ ఏడు తేదీ నుంచి మాన్యువల్ కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంటుంది. సో జూన్ ఆరు వరకు వారు ప్రియారిటీ ఆర్డర్ను ఎక్సర్సైజ్ చేసే అవకాశం ఉంటుంది. So A P teachers transfers two thousand twenty five priority ఆర్డర్ను తయారు చేయడానికి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ పాయింట్, క్లియర్ వేకెన్సీలు ప్రకటించిన తర్వాత వాటిని వర్కౌట్ చేయాలి. మనకి క్లియర్ వేకెన్సీలు డిస్టిక్ గ్రూప్స్ లేదా మండల గ్రూప్స్లో ఆల్రెడీ సర్క్యులేట్ అవ్వడం జరిగింది. మనకి టీచర్ ట్రాన్స్ఫర్స్ అఫీషియల్ సైట్లో అప్లోడ్ చేసిన తర్వాత నిర్ధారించుకోవాలి ఫైనల్ వేకెన్సీలను. నెక్స్ట్, ప్రాధాన్యత ప్రకారము బదిలీ కోరే మండలాల లిస్టు రాసుకోవాలి. స్కూల్ అసిస్టెంట్స్ కానీ, ఎస్జిటిస్ కానీ, వెబ్ ఆప్షన్స్ కానీ, ప్రియారిటీ ఆర్డర్ తయారు చేసుకోవడం కానీ మీరు బదిలీ కోరే మండలాల లిస్ట్ అనేది మీరు తయారు చేసుకోవాలి. ముందుగా ప్రతి మండలంలో బదిలీ కోరుకునే గ్రామాల పేర్లు రాసుకోవాలి. ఉదాహరణకు అనకాపల్లి, చోడవరము, పరవాడ మూడు మండలాలకు సంబంధించి ప్రియారిటీ ఆర్డర్ తయారు చేయాలనుకుంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించి స్కూల్ లిస్ట్ ప్రిపేర్ చేయాలి. తర్వాత చోడవరము, తర్వాత పరవాడ, ఈ విధంగా మండలాల లిస్ట్ రాసుకోవాలి. మండలాల ప్రకారము గ్రామాల పేర్లు రాసుకోవాలి, అనగా స్కూల్ పేర్లు రాసుకోవాలి.
రాసుకున్న తర్వాత కోరుకునే పాఠశాలలో విద్యార్థుల రోల్ రాసుకోవాలి. సో విద్యార్థుల రోల్ అనేది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ట్రాన్స్ఫర్లో రేషనలైజేషన్ అవ్వడము లేదా నెక్స్ట్ ట్రాన్స్ఫర్లో మనం అదే స్కూల్లో కంటిన్యూ అవ్వడం అనేది స్టూడెంట్స్ రోల్ బట్టే ఉంటుంది కనుక విద్యార్థుల రోల్ అనేది రాసుకోవాలి. బదిలీ కోరుకునే పాఠశాలలో చివరి తరగతి రోల్ తెలుసుకోవాలి. ఉదాహరణకు ప్రైమరీ స్కూళ్ళలో వన్ టు ఫైవ్ ఉన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ రోల్ అనేది వెరీ ఇంపార్టెంట్. రెండు వేల నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో ఒక పాఠశాలలో మొత్తం విద్యార్థులు ముప్పై మందిలో ఐదో తరగతి వారు పన్నెండు మంది ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి సంబంధించి సంబంధించి ఆ పాఠశాల యొక్క రోల్ పద్దెనిమిదిగా ఉంటుంది. వచ్చే విద్యార్థులు బట్టి ఆ పాఠశాల యొక్క రోల్ అనేది పెరగడం అనేది జరుగుతుంది. సో బదిలీ కోరుకునే పాఠశాలలో చివరి తరగతి రోల్ అనేది తెలుసుకోవాలి. నెక్స్ట్ సీనియారిటీ లిస్ట్ ప్రకటించిన తర్వాత అరైజింగ్ వేకెన్సీలను తయారు చేసుకోవాలి. సో ప్రీవియస్లీ మనము clear vacancy, eight year vacancy మరియు రీఅపోజిషన్ వేకెన్సీ సంబంధించి వర్కౌట్ చేయడం జరుగుతుంది. సీనియారిటీ లిస్ట్ నుండి అరైజింగ్ వేకెన్సీలను కూడా వర్కౌట్ చేయాలి. సో మొత్తం ఈ నాలుగు రకాల వేకెన్సీలపై వర్కౌట్ చేయవలసి ఉంటుంది. అన్ని వేకెన్సీలు కలిపి ప్రియారిటీ లిస్ట్ అనేది తయారు చేయాలి. ప్రియారిటీ ఆర్డర్ మోడల్ ప్రొఫార్మా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఎస్జిటిస్ మాన్యువల్ కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు ఈ ఈ విధంగా ప్రొఫార్మా తయారు చేసుకుని వెళ్తే ర్యాంక్ ముందు ఉన్నవారు ఏవైనా ప్లేసెస్ను ఆప్ట్ చేసుకున్నప్పుడు ఆ వేకెన్సీస్కు ఎదురుగా టిక్ మార్క్ చేసుకుంటే మీకు ప్రియారిటీ ప్రకారము రిమైనింగ్ వేకెన్సీస్ బట్టి మీరు ప్లేసెస్ను ఆప్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ మీరు ప్రియారిటీ ఆర్డర్ను ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే ఈ ఆర్డర్ ప్రకారంగా వెబ్ ఆప్షన్స్ మీరు పెట్టచ్చు. స్కూల్ అసిస్టెంట్స్ మోడల్ ప్రైమరీ స్కూల్కు విల్లింగ్ ఉన్నట్లయితే ఎంపీఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీరు స్కూల్ టైప్ వద్ద నేమ్ ఆఫ్ the school వద్ద జెడ్పీహెచ్ఎస్ స్కూల్స్ రాయొచ్చు, అదేవిధంగా మోడల్ ప్రైమరీ స్కూల్స్ రాయొచ్చు, అదేవిధంగా యూపీ స్కూల్స్ రాయొచ్చు. స్కూల్ టైప్ వద్ద అడిషనల్గా మీరు యూపీ స్కూల్ లేదా జెడ్పీహెచ్ఎస్ కాలంను కాలంలో యూపీ స్కూల్స్ లేదా జెడ్పీ స్కూల్స్ మీరు మెన్షన్ చేయొచ్చు. నెక్స్ట్ తక్కువ సమయంలో ఎక్కువ డేటాను అనలైజ్ చేయు ప్రాసెస్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.